Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పచ్చడి తయారు చేయబోతున్నాను. వచ్చేయండి చూద్దాం. నేను ముందుగా హాఫ్ కిలో కాకరకాయలు తీసుకొని మంచిగా కడిగి నీటుగా ఆరబెట్టుకున్నాను. ఈ ఆరబెట్టుకున్న కాకరకాయలను తీసుకుని సన్న సన్నగా కట్ చేశాను, మరీ లావుగా కట్ చేయొద్దు. అలాగే ఎక్కడైనా పండుకాయలు ఉన్నాయేమో చూసుకొని కట్ చేసుకోండి. పండుకాయలు ఏమన్నా ఉంటే తీసేయండి. పండుకాయలు వాడడం వల్ల పచ్చడి అనేది త్వరగా పాడైపోయే అవకాశం ఎక్కువగా ఉండిద్ది. అలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనకి దీనికి సరిపడా ఒక నిమ్మకాయంత సైజు చింతపండు వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఒక కడాయి పెట్టేసి అందులో 3 to 4 spoons మెంతులు, 3 to 4 spoons ఆవాలు వేసి వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకొని వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టుకోవాలి. అదే కడాయిల్లో డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ తీసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొన్ని కొన్ని ముక్కలను వేసుకుంటూ నీట్గా డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా చేయండి. ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే పచ్చడి అంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. మంచిగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి ఈ పీసెస్ని తీసుకుంటున్నాను. రిమైనింగ్ ఏవైతే కాకరకాయ ముక్కలు ఉన్నాయో వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. మిగిలిన పీసెస్ ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా ఫ్రై చేసి ఆరబెట్టుకున్న మెంతులు ఆవాలను మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. దాంతోపాటు మనం ముందుగా నానబెట్టిన చింతపండు కూడా మిక్సీలోకి తీసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టాక ఏ విధంగా వచ్చిందో. మన ఫ్రై పీసెస్ మొత్తాన్ని ఒక బౌల్లో తీసుకున్నాం కదా, దీంట్లోకి పోపు పెట్టుకుంటున్నాను. తిరుగుమాత గింజలు, దాంట్లో కొన్ని ఒట్టిమిరకాయలు, కొంచెం కరివేపాకు యాడ్ చేసి నేనైతే పోపు పెడుతున్నాను. చూడండి ఒకసారి, నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఆ పోపును మనం తీసుకున్న బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. దీంతోపాటు ముందుగా మిక్సీ పట్టుకున్న ఆవాల మెంతుల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. దాంతోపాటు కారం, నేను ఈ గంటతో కారం యాడ్ చేస్తున్నాను. మన హాఫ్ కిలోకి ఆ గంట సరిపోతుంది. లేదు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. దాంతోపాటు సాల్ట్, మన కారం ఎంత తీసుకున్నాం దానిలో హాఫ్ సాల్ట్ తీసుకోవాలి. దాంతోపాటు మనం మిక్సీ పట్టుకున్న చింతపండు పులుసును వేసేస్తున్నాను. అన్నీ వేసాక మంచిగా కలుపుకోవాలి, మొత్తం అన్ని పీసెస్కి పట్టేలాగా. చూడండి ఒకసారి. దాంతోపాటు నేను ముందుగా కొంచెం ఆయిల్ని పక్కన తీసి పెట్టాను కదండి, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకు నేను పక్కన తీసి పెట్టానంటే కాగినమ్మటే ఆయిల్ వేయకూడదండి. అలా కాలే ఆయిల్ వేయడం వల్ల పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది. అందుకే నేను తర్వాత యాడ్ చేశాను.
దాంతోపాటు మనం కొన్ని వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.